ప్రాణం మన శరీరతత్వాన్ని బట్టి ఎక్కువ భాగం మనలో రసాలను, ద్రవాలను చేయడంలోనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే శరీరం యొక్క బరువును చూస్తే అందులో 100కు 80% ఈ ద్రవ పదార్థాల యొక్క బరువే. ఇంకా మిగిలింది పృథ్వీతత్వం యొక్క బరువు. అంటే శ్వాస లోపలికి వెళ్ళి ఇది పంచ ప్రాణములుగా విభజింపబడటమే కాకుండా మళ్ళీ ఇంకో పంచ ఉపప్రాణములుగా మన చేతనావస్థలోని శరీరం యొక్క చర్యలను నియమించడానికి ఉపయోగిస్తుంది. ఆ ప్రాణాలను నాగ, కూర్మ, దేవదత్త, ధనంజయ అని అంటారు. అది కాకుండా మళ్ళీ 6 కృత్యములు చేయడానికి అస్థి, జిహ్వ, ఆలుంబున మొదలైన నాడులకు ఈ ప్రాణము ఖర్చు అవుతుంది. అంటే మనం జాగృతావస్థలో ఉన్నప్పుడు ఈ ప్రాణము ఖర్చు అవుతుంది. మనం జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు ఈ ప్రాణం 16 కళలుగా విభజింపబడి శరీరంలో 16 రకాల చర్యలను చేస్తుంది. ఇది నామరూపాత్మకమైన శరీరాన్ని పరిణామయుతంగా చేయడానికి తోడ్పడుతుంది. జగత్ ప్రాణాన్ని నాసికాపుటముల ద్వారా లోపలికి తీసుకుని వెళితే అది 5 ప్రాణములు, 5 ఉపప్రాణాలు. మరి 6 నాడులయందు మన శరీరం యొక్క బహిర అంతర చర్యలు అన్నింటినీ నియమించడానికి తన జీవితాన్ని త్యాగము చేస్తుంది. ఆ కారణం వలన ప్రాణాన్ని గాయత్రి అన్నారు. గాయం అంటే అధర్వణ వేదంలో శరీరము అనే అర్థం. ఈ ప్రాణం ఒక్కటిగా ముందుకు వచ్చి పంచతత్వాలను మిగిలిన నాడుల యొక్క చర్యలుగా కూడా తానే చేతనత్వాన్ని తీసుకుని వస్తూ 72,000 స్నాయు సముదాయములలో 72,000 కళలుగా సంచరిస్తూ ఉంటే మనం అందరము జీవించి ఉన్నాం. అయితే ప్రాణసాధన చేసేటప్పుడు వాతము, పిత్తము, కఫము, ఉష్ణము ఈ రకమైన తత్వములు ఎక్కువ అవడం వలన జల సంబంధిత ప్రాణం కొట్టుమిట్టాడడం చేత మణిపూరం దగ్గర మొదట రోగము ప్రారంభమవుతుంది. అంటే బొడ్డు దగ్గర అక్కడ ప్రాణం సరిగ్గా ఆడుతూ ఉంటే జీర్ణకోశం సరిగ్గా ఉంటుంది. సాధనలో ఈ భౌతికమైన శరీరం యొక్క ప్రాణం యొక్క సమారాహ స్వరూపంగా భావించుకొని మనం మనోప్రాణ దృష్టులను నియమించుకోవాలి. ఈ మనోప్రాణ దృష్టులు ఉన్నంత వరకే మన చైతన్యం. అది లేకపోతే శరీరము శవప్రాయం. నువ్వు శ్వాసను శూన్యకం చేసినా కూడా శరీరం బతికే ఉంటుంది. ఎందుకు? నీలో ముఖ్య ప్రాణం అనేది ఉంది. దాని పేరు సుషుమ్న. అది సరిగా రగిలి ఉంటే మిగిలిన ఈ బహిరమైన ప్రాణం యొక్క తత్వాలను అన్నింటినీ చక్కగా దారిలో పెడుతుంది. అంతేకాదు, ఈ మొత్తం ప్రాణాలలో అనశ్వరమైనది ఒక్క ఊదాన వాయువు మాత్రమే. మిగిలిన సర్వ ప్రాణాలు కూడా నస్వర శరీరాన్ని నిర్మించి అందులోనే నస్వరము అవుతాయి. ఆ ప్రాణంలో ఊదాన ప్రాణం అనబడే ప్రాణ, ఆపాన, వ్యాన సమానములు, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయములు, అస్థి, జిహ్వ, ఆలంబున మొదలైన వాటి నుంచి తప్పించితే అది మనలో ఉన్న ఆత్మను రగిలింపజేస్తుంది. ఆ కారణం వలన శరీరమంతా నియమించబడుతుంది. ఆ తర్వాత ఈ శరీరం ఎక్కువ కాలం నిలవడానికి కూడా సాధ్యము అవుతుంది. అందువలన ప్రతి యోగి ధ్యానంలోకి వెళ్ళబోయే సమయంలో ఈ ప్రాణ సాధనను తప్పకుండా చేయాలి. మనలో ఈ 16 మాత్రమే కాకుండా ఇంకా 36 తత్వాలు కూడా ఈ ప్రాణం చేత నిర్మించబడి ఉన్నాయి. అది కాకుండా నవధాతువులు కూడా నిక్షిప్తంగా ఈ శరీరం యందు తయారవుతున్నాయి. ఇంత గొప్ప విషయం ప్రాణం యొక్క రహస్యం. అది లేకపోతే మనం ఎందుకు కూడా పనికిరాము. ఈ ప్రాణం తిరిగినంతసేపే మన అహంకారము, గొప్పదనము, లేక మనకి మనం కించపరుచుకునే తక్కువతనము, మాన అవమానాలు, రాగద్వేషాలు, అరిషడ్వర్గాలు ఇవి అన్నీ కూడా ప్రాణంగా ఈ శరీరంలో తిరుగుతూ అన్నరసంలో అన్నరసమై, ప్రాణం ఎందు ప్రాణమై, వాయువు ఎందు వాయువై, జలం ఎందు జలమై, పృథ్వీతత్వం ఎందు పృథ్వీ అయి ఇలా తనని తాను విభజించుకుని ఇదే విశ్వ ప్రాణం తనని తాను హింసించుకోవాలి. సహస్రనామంలో శ్రీమత్ సింహాసనేశ్వరి అన్న నామం ఈ అర్థాన్నే చెబుతుంది. అక్కడ సింహాసనం కాదు, హింసాసనం. హింస అంటే ఆ విశ్వ ప్రాణం ఆకాశతత్వం అయిన పరమ నిర్మలమైనటువంటి నిర్లేపమైనటువంటి ఆ ప్రాణం చివరకు మాయగా మారి నామరూపాత్మకమైన శరీరానికి ఆలంబనము, జీవనము అవుతుంది. అందువల్ల మనం ప్రాణాన్ని పూజించాలి. మనం ప్రాణాన్ని వ్యర్థం చేస్తాం. అనవసరమైన ఆలోచనలతో, రాగద్వేషాలతో, భయాలతో, ఈ విధంగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, దర్ప, దంభ, అభిమాన, అహంకార మొదలైన అన్నింటినీ మన ప్రాణాల్ని పూజించడానికి బదులుగా ఈ అహంకారం ఈ దైవాన్ని హింసిస్తుంది. అయితే మన దృష్టిలో హింసయే కానీ ఆ హింస ఈశ్వరేచ్ఛ. ఆ కారణం వలన నామరూపాత్మకం దేనిని సృష్టించవలసి వచ్చినప్పటికీ అపురూపమైన ఆ అనంత పరంజ్యోతి తనను తాను ఎంతగానో హింసించుకొని కలలు అంటే భాగములుగా చీల్చుకుని అది ఆకాశమై, అది వాయువై, అది అగ్ని అయి, జలమై, పృథ్వీ అయి, ఓషధులై, జీవములై, స్థాణువులై, జడములై, చైతన్యమై, అణువులై, ద్వి అణువులై, త్రి అణువులై అనంతంగా నిండి ఉంటే ఈ సృష్టి నడుస్తుంది. శ్రీ విద్యలో విరజాహోమంలో ఈ ప్రాణం మాయగా మారే ఈ లక్షణాన్ని ప్రాణాన్ జుహోమి స్వాహ అంటారు. అంటే అర్థం ధ్యానంలో ఈ ప్రాణాన్ని నామరూపాత్మక శరీరంలో చర్యలకు మాత్రమే కాక ఆ చర్యలకు మూలకారణమైన మూలకారణం ఏదో అది కూడా అందులో ఉన్నదని తెలుసుకుని, అదే ముఖ్య ప్రాణమని తెలుసుకుని ముఖ్య ప్రాణాన్ని పూజ చేయడమే యోగము, ధ్యానము.
మనం సాధారణంగా యోగంలో అన్నీగా మారే ప్రాణాన్ని కుంభక, పూరక, రేచకములతో చేస్తాం. దాని వలన రాక్షసుని పూజ చేస్తే రాక్షసత్వాన్ని విజృంపజేస్తుంది. అంటే మనం తీసిన శ్వాసను ఎంతసేపు ఏ చక్రం దగ్గర నిలిపినా మనసు జాగృతావస్థలో ఉన్నప్పుడు అది లౌకికం వైపు మరలుతుంది, నామరూపముల వైపు మరలుతుంది, కానీ బ్రహ్మ వైపు తిరగదు. ఆ కారణం వలనే చాలామంది యోగులు కుంభక, పూరక, రేచకములు చేస్తున్నప్పటికీ మాకు విశ్వ విరాట్ దర్శనం అవడం లేదు, జ్యోతి దర్శనం అవడం లేదు, బ్రహ్మానందం కలగడం లేదు, కానీ ఏదో శరీరం నిలుస్తుంది, అంతవరకు బాగానే ఉంది అంటారు. దానికి గల కారణాలు ఏమిటి? ఈ సాధన దాహక, పావక, పాపక, శోషక, శూన్యకమనేవి యోగంలో ఉన్నాయి. వాటిని కూడా ప్రవేశపెట్టి ఈ ప్రాణం భౌతిక వస్తువుగా మారకుండా, భావ వస్తువుగా మారకుండా, ఇది అభావంగా, అరూపంగా, అవస్తువుగా, అనశ్వరంగా ఉండేటటువంటి ఆ ప్రాణాన్ని బయటకు తీయాలి. అంటే మనం బంగారపు గనిలోకి వెళితే ఒక పుట్టెడు మట్టిని తీస్తే అందులో 4-5 చిన్న బంగారం కనిపిస్తుంది అన్నట్టు, అలాగే మనం ఈ ప్రాణమనబడే మట్టిలో నుంచి ముఖ్య ప్రాణం అనే బంగారం బయటకు తీయడానికి చాలా శ్రమ చేయాలి. అలా శ్రమించడమే యోగం యొక్క లక్షణం. అది కేవలం కుంభక పూరక రేచకాలతో సాధ్యము కాదు. దాని వలన కూడా అష్టసిద్ధులు కలుగుతాయి. శరీరం చాలా కాలం నిలుస్తుంది. కానీ శరీరం ఉండగా చూడవలసినటువంటి చూపుకే కారణమైన చూపుని అమనోవాగభి వేద్యమైన విధంగా సమాధి స్థితికి వెళ్ళడానికి శూన్యకం ఎంతో అవసరం. ఇది ఆ మట్టిని అంతా జల్లించి అందులో నుండి బంగారు మొలకలను తీస్తుంది. కాబట్టి నీ ప్రాణంలోని సువర్ణ జ్యోతిని బయటకు తీస్తే అప్పుడు ఈ మట్టి అంతా వ్యర్థం, అందులోని విలువైనది బంగారపు ముక్క. అలాగే ప్రాణంలో కూడా ప్రాణ అపాన వ్యాన సమానములను మట్టిగా చేసి అందులోంచి ఉదానమనే బంగారపు మొలకను బయటకు తీయడం ఏదైతే ఉందో దాన్నే ప్రాణ సాధన అంటారు. అది తీయడం కష్టసాధ్యమైన పని, అంత తేలిక కాదు. అయినా కూడా ప్రయత్నం వలన అక్కడ బంగారం ఉంది అని గురువు చెబితే ఈ చోట్లో తీస్తే బంగారం దొరుకుతుంది అన్న విశ్వాసం సాధకునికి ఉంటే అప్పుడు సాధన తప్పకుండా జరుగుతుంది. అందువల్ల ప్రాణాన్ని ఉదానంగా మార్చడానికి పృథ్వీతత్వంలో మొత్తం ప్రాణమంతా కుంభకమవుతుంది. స్వాధిష్టానం అనే అగ్నితత్వంలో ఆ ప్రాణం యొక్క పృథ్వీతత్వంలో ఉండే మట్టి అంతా ఉడికిపోతుంది. జలతత్వంలోకి వచ్చేసరికి పృథ్వీతత్వంలో ఉండే మట్టి అంతా కిందకు పోయి అక్కడ బంగారు మొలక మిగులుతుంది. దానికి ఊదాన వాయువు అని పేరు. కావున మణిపూరక కుంభకం వలన నీకు ఉదాన వాయువు ఉత్పన్నం కావడానికి వీలు ఉంది. అయితే దీనికి ఉదకం యొక్క ఆ మిగిలిన బంగారు కణికని అనాహతం దగ్గరకు తీసుకుని వెళితే అక్కడ ఉన్న వాయుమండలంలో పూర్తిగా శుద్ధి అవుతుంది. ఇంకా ఆకాశమండలంలోకి వెళ్ళబోయే ముందు బంగారు కణిక లాంటి ప్రాణం జ్యోతి స్వరూపిణిగా ఆజ్ఞాచక్రంలో దర్శనము ఇస్తుంది. ఈ లోపల అది జ్యోతి వరకు అంటే అది జ్యోతి. మూలాధారం దగ్గర అది పృథ్వీ జ్యోతి, స్వాధిష్టాన చక్రం దగ్గర అది అగ్నిజ్యోతి, మణిపూరకం దగ్గర అది జలజ్యోతి, అనాహతం దగ్గర అది వాయుజ్యోతి. ఇది ఆకాశంలో కనపడే మెరుపు తీగ లాంటి జ్యోతి, అది వాయుజ్యోతి. ఆ తరువాత అది ఆజ్ఞాచక్రంలో మూడవ కన్నగా నీ ఆత్మస్వరూపంగా దర్శనము ఇస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. ఇట్లు BVS.
Me BVS.